ప్రైజులడండి అందరికీ. పాత నిబంధనలో చనిపోయి మరలా బ్రతికిన వ్యక్తులెవరో మనం ఈరోజు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. మొట్టమొదటి వచ్చేసి సారేపతు విధవరాలి కుమారుడు. ఒకటో రాజులు పదిహేడవ అధ్యాయము పదిహేడు ఇరవై నాలుగు వచనాలు చూడవచ్చు. ఏలియా ప్రవక్త సారేపతు విధవరాలి ఇంట్లో ఉన్నప్పుడు ఆమె కుమారుడు చనిపోతాడు. అప్పుడు ఏలియా ప్రార్థించగా దేవుడు మరలా బ్రతికిస్తాడు. రెండవది షునేమీయురాలి కుమారుడు. రెండు రాజులు నాలుగవ అధ్యాయము పద్దెనిమిది ముప్పై ఏడు వచనాలు మనం చూడవచ్చు. ఆమె గొడ్రాలుగా ఉన్నప్పుడు ఎలీషా ప్రార్థించగా ఆమెకు కుమారుడు జన్మిస్తాడు. కానీ కొన్ని రోజులకు ఆమె కుమారుడు చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎలీషా ప్రవక్త ప్రార్థించినప్పుడు దేవుడు మరలా బిడ్డని బ్రతికిస్తాడు. మూడవది ఇశ్రాయేలులో ఒకడు చనిపోతాడు. రెండు రాజులు పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక్క వచనంలో మనం చూడవచ్చు. ఆ చనిపోయిన వ్యక్తిని సమాధి చేయడానికి వెళ్తుంటున్నప్పుడు మోయాబు సైన్యానికి భయపడి ఆ శవాన్ని ఎలీషా సమాధిలో ఉంచుతారు. అప్పుడు ఎలీషా ఎముకలు తగిలిన వెంటనే ఆ వ్యక్తి మరలా బ్రతకడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎముకల లోయలో ఎండిన చాలామంది ఇశ్రాయేల్లో ఎముకలు ఉన్నప్పుడు యెహెజ్కేలు ప్రార్థించగా ఆ ఎండిన ఎముకలు కూడా మరలా బ్రతకడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా పాత నిబంధనలో చనిపోయి తిరిగి బ్రతికినటువంటి వ్యక్తుల గురించి తెలుసుకున్నారు కదా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.